హలో అండి అందరికీ. సో నేను ఇదివరకు MEESHO వీడియో పెట్టాను కదా, సో దాని గురించి చాలా కమెంట్స్ అయితే వచ్చాయి. సో ఇప్పుడు దాని గురించి అయితే ఎవరైతే క్వశ్చన్స్ చేశారో సో దానికైతే నేను Answers ఇవ్వాలి అనుకుంటున్నాను ఈ వీడియోలో. సో కొన్ని కమెంట్స్ అయితే నేను ఇక్కడ నోట్ చేసుకొని పెట్టుకున్నాను, ఎక్కువ వచ్చిన కమెంట్స్ దేని గురించి అయితే వచ్చాయో. సో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అన్న దాని గురించి అడిగారండి. సో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి అనేది నేను నా వీడియోలో చెప్పాను ఆల్రెడీ. జిఎస్టీ పోర్టల్ అయితే ఉంటుందన్నమాట గవర్నమెంట్ది. సో ఆ పోర్టల్ అయితే ఓపెన్ చేసి అందులో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను ఒక వీడియో చేశాను. సో ఒక్కసారి అదైతే చూసేసేయండి. అండ్ అలాగే MEESHOలో ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే MEESHO సెల్లర్ యాప్ అని మీరు టైప్ చేయండి గూగుల్లో. సో మీకు ఆటోమేటిక్గా ఓపెన్ అవుతుంది. సో అందులో వెళ్ళి అయితే మీ డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలి మీరు. అందులోకి వెళ్ళి అయితే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది, ఓకేనా. ఇది ఇంకా అర్థం కాకపోతే మీరు ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసాక కూడా అర్థం అవ్వలేదు అంటే నాకు కమెంట్ చేయండి. అప్పుడు నేను ఎలా చేయాలి అనేది మీకు ప్రాసెస్ ఏంటి అనేది ప్రతి ఒక్కటి నేను వీడియోలో చూపించుకుంటూ నేను చెప్తాను మీకు, ఓకేనా. అండ్ నెక్స్ట్ కమెంట్ వచ్చేసి కవర్స్ ఎక్కడ తీసుకోవాలి. సో MEESHO బార్కోడెడ్ కవర్స్ అనేది MEESHO యాప్లో నుంచే తీసుకోవాలండి. అది సెల్లర్ యాప్లో నుంచి మాత్రమే తీసుకోవాలి మనము. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అందులో బై బార్కోడెడ్ కవర్స్ అని ఉంటుంది. సో అందులోకి వెళ్ళైతే మీరు బార్కోడెడ్ కవర్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో మీకు అవి యూజువల్గా హండ్రెడ్ ప్యాకెట్స్ కూడా మీకు దొరుకుతాయి. బల్క్లో ఎక్కువ five hundred quantity, hundred quantity, two hundred quantity అలా మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే అంత మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ సైజెస్ కూడా అందులో అన్నీ అవైలబుల్లో ఉంటాయి. ఒక ఫోర్ టు ఫైవ్ వెండర్స్ ఉన్నారండి వాళ్ళకి, MEESHO వాళ్ళకి ఫోర్ టు ఫైవ్ వెండర్స్ అయితే ఉన్నారు. సో అందులో చూస్ చేసుకొని ఎవరి దగ్గర తక్కువ కాస్ట్, ఒక దగ్గర ఒక వెండర్ దగ్గర కొంచెం ఎక్కువగా ఉంది, ఒక వెండర్ దగ్గర కొంచెం తక్కువగా ఉంది, ఇలా చూసుకొని మీరు అందులోనైతే తీసుకోండి. మీరు MEESHO యాప్లో నుంచి, సెల్లర్ యాప్లో నుంచి మీరు బై చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మీరు పర్చేస్ చేసుకున్న తర్వాత ఈజీగా ఒక టెన్ డేస్ అయితే పడుతుందండి మీకు కవర్స్ రావడానికి, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అని అడుగుతున్నారు, ఓకేనా. సో బిల్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అంటే MEESHO యాప్లో నుంచి, ఆ సెల్లర్ యాప్లోనే మనకి ఆర్డర్స్ వస్తాయి కదా, ఆర్డర్స్ వచ్చినప్పుడు దాన్ని యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసిన తర్వాత మీరు బిల్ అనేది లేబుల్ డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుంది మనకి. సో అక్కడి నుంచి అయితే డౌన్లోడ్ చేసుకుని మీరు ప్రింట్అవుట్ అయితే తీసుకోవాలి, ఓకేనా. సో ఇదైతే ఉంటుంది మీకు బిల్లు. ఇంకొకటి నార్మల్ ప్యాకింగ్ చేసుకోవచ్చా అని అడిగారు. నార్మల్ ప్యాకే నార్మల్ ప్యాకెట్లో మీరు ప్యాకింగ్ చేసి పంపించచ్చు, కానీ ఏంటంటే ఫ్రాడ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. సో మీకు ఈ బ్రాండెడ్ కవర్స్లో ఏంటి అంటే మనకు బార్కోడ్ నెంబర్ అనేది అయితే ఉంటుంది. సో ఈ ఫ్రాడ్ ఛాన్సెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. ఇందులో మీరు నార్మల్ ప్యాకేజ్లో పంపిస్తే ఫ్రాడ్ జరిగే అవకాశం ఉంటుంది. అండ్ అలాగే మనము ఏదైతే రిటర్న్ వస్తుందో నార్మల్గా కస్టమర్ రిటర్న్ చేస్తారు కదా, సో ఆ రిటర్న్కి మాత్రమే మనం క్లెయిమ్ చేసుకునే ఛాన్స్ ఉంటుంది నార్మల్ ప్యాకెట్లో. మీకు ఇది ఆర్టీఓ వస్తుంది అంటే కస్టమర్ దగ్గరికి వెళ్ళదు, కస్టమర్ క్యాన్సిల్ చేసేస్తారు, లేదంటే కస్టమర్ డోర్ లాక్ ఉండడము ఏదో విషయం వల్ల అది రిటర్న్ అయిపోతుంది కదా. సో అట్లాంటివి కొన్ని కొన్ని ఛాన్సెస్ ఎలా ఉంటాయంటే ఆ కొరియర్ పర్సన్స్ ఎవరో ఎవరో అందులో ప్రోడక్ట్ తీసేసి వేరే ప్రోడక్ట్ పెట్టేసి పంపించేస్తారనమాట. సో దాన్ని ఆర్టీఓ అంటారు. సో అలాంటివి మనం క్లెయిమ్ చేసుకునే ఛాన్స్ ఉండదు నార్మల్ ప్యాకెట్స్లో. అదే బార్కోడెడ్ ప్యాకెట్స్లో అయితే మనం అవి కూడా క్లెయిమ్ చేసుకుంటే మనకి క్లెయిమ్ అయితే అయిపోతుంది అనమాట, అప్రూవ్ అయిపోతుంది. ఓకేనా. సో అందుకనే barcoded packets, Meesho branded barcoded packets అనేవి అందుకే ఇంట్రడ్యూస్ చేశారు, ఇలాంటి ఫ్రాడ్స్ అవన్నీ జరగకుండా. సో మీకు ఫ్రాడ్ అయ్యే ఛాన్స్ కూడా లేదు. మేబీ ఇక్కడ జరిగితే ఏం జరుగుతుంది అంటే కస్టమర్ రాంగ్ ప్రోడక్ట్ అంటే మనం పంపించిన ప్రోడక్ట్ తీసేసి వాళ్ళు వేరే ఏదైనా ప్రోడక్ట్ పెట్టి అది పంపించే ఛాన్స్ ఉంటుంది. సో అదైతే మనం క్లెయిమ్ చేసేసుకోవచ్చు. ఓకేనా. సో ఈ ఆర్టీఓ కొరియర్ పర్సన్స్ కానీ డెలివరీ ఈ వాళ్ళు ఎగ్జిక్యూటివ్స్ కానీ ఎటువంటి ఫ్రాడ్ చేయడానికి అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుంది ఇట్లాంటి బార్కోడెడ్ ప్యాకెట్స్లో అయితే. సో అందుకని మీకు బా మీషోవి బా బ్రాండెడ్ బార్కోడ్స్ ప్యాకెట్స్ తీసుకోండి అని అక్కడ పాపప్ అవుతూ ఉంటుంది మనకి MEESHO యాప్ ఓపెన్ చేస్తే సెల్లర్ యాప్లో. ఓకేనా. సో ఈ పాయింట్ అయితే క్లియర్. అండ్ MEESHOలో అమౌంట్ కరెక్ట్గా పడుతుందా అని అడిగారు. మీకు అమౌంట్ గురించి అయితే అసలు ఏ ప్రాబ్లం ఉండదు. మనకి ఏదైతే మనం ప్రోడక్ట్ ఇస్తామో అది డెలివరీ అయిపోయినాక, అంటే కస్టమర్కి డెలివరీ అయిన తర్వాత డెలివరీ డేట్ నుంచి సెవెన్ డేస్ అంటే సెవెంత్ డే రోజు మన అమౌంట్ అయితే మనకి బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది. అక్కడ ఏ ఫ్రాడ్ ఉండదు, ఏ మిస్టేక్ జరగదు. మనకి రావాల్సిన అమౌంట్ ప్రతి ఒక్క అమౌంట్ కూడా మనకి MEESHOలో పేమెంట్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, అందులో అయితే చూపిస్తారు మనకి ఏ ఏ ఏ డేస్ మనకి అమౌంట్ పడుతుంది, మనకి ఎన్ని రిటర్న్స్ అయ్యాయి, ఎన్ని ఎన్ని కస్టమర్ రాంగ్ రిటర్న్స్ అయ్యాయి, ఎన్ని ఆర్టీఓస్ వచ్చాయి మనకి, మనకి ఇప్పటివరకు పేమెంట్ ఎంత పడింది, ప్రతి ఒక్కటి కూడా అందులో క్లియర్గా ఉంటుంది. మనకు ఎంత కట్ చేశారు అంటే మనకి ఓన్లీ ఇక్కడ ఏంటి జిఎస్టీ మాత్రమే కట్ అవుతుందండి. సో ఆ జిఎస్టీ కూడా ఎంత కట్ అయింది, మన బ్యాంక్ అకౌంట్లో ఎంత పడుతుంది, ప్రతి ఒక్కటి కూడా చూపిస్తారు. సో అమౌంట్ గురించి అయితే అసలు ప్రాబ్లమే ఉండదు. ఓకేనా. సో అదనమాట. సో ఇక్కడ అమౌంట్ గురించి అయితే అసలు ఏ ప్రాబ్లం ఉండదు, టైం టు టైం మనకి పడిపోతూ ఉంటుంది. ఓకేనా. మనం పంపించిన డేట్ కాదండి, కస్టమర్కి ఏ రోజైతే డెలివరీ అయిందో ఆ డెలివరీ డేట్ నుంచి మాత్రమే కౌంట్ అవుతుంది. సో ఆ డేట్ నుంచి సెవెంత్ డే మనకైతే అమౌంట్ బ్యాంక్లో పడిపోతుంది. సో ఇదైతే ఎక్కడ ఫ్రాడ్ జరగదు, ఇందులో అయితే అసలు ఫాల్ట్ అనేది ఉండదు, ఓకేనా. సో నెక్స్ట్ ఇంకొక పాయింట్, ప్రాఫిట్. ప్రాఫిట్ ఎలా తీసుకోవాలి అని అడిగారండి. సో ప్రాఫిట్ అనేది మీరు అంటే మీ డిపెండ్ అపాన్ you అనమాట. అంటే మీరు ఎలా పెట్టుకుంటారు, మీరు మార్జిన్ ఎలా అంటే ఇందులో మనకి MEESHOలో వచ్చేసి అక్కడ క్లియర్గా అంటే మీరు ఒక్కసారి మీరు క్యాట్లాగ్ అప్లోడ్ చేస్తే క్యాట్లాగ్ అప్లోడ్ చేస్తే మీకే అర్థమైపోతుంది అక్కడ ఏం అమౌంట్ చూపిస్తుంది. అంటే మనం MEESHOలో ఎంతకైతే సెల్ చేయాలనుకుంటున్నామో ఆ అమౌంట్ అయితే మనం పెట్టాలి. షిప్పింగ్ ఛార్జెస్ ఆ మిగతావన్నీ కూడా వాళ్ళే వేసుకుంటారండి, అది మనకి సంబంధం లేదు. మనము ఎంతకైతే సెల్ చేయాలనుకుంటున్నామో ఆ ఆ అమౌంట్ మాత్రమే మనం అక్కడ మెన్షన్ చేయాలి. సపోజ్ ఒక మీరు ఒక త్రీ ఫిఫ్టీ రూపీస్ శారీ తెచ్చారనుకోండి, అది ఫైవ్ హండ్రెడ్కో ఫైవ్ ఫిఫ్టీకో మినిమం వన్ ఫిఫ్టీ నుంచి టూ టూ హండ్రెడ్ వరకు అయితే మార్జిన్ అయితే పెట్టుకోవచ్చు. ఇంకా చాలా బాగుంది, చాలా అబ్బాయి ఇది మంచి శారీ, అసలు ఇది ఎంత పెట్టినా తక్కువే అని అంటే మీకు తెలుస్తుంది కదా ఆ శారీని చూస్తే, లేదంటే ఆ ప్రోడక్ట్ ఆ పర్టికులర్ ప్రోడక్ట్ని చూసి మీకు ఓకే ఇది ఇంత పెట్టినా వెళ్తుంది అని అన్నప్పుడు మీరు అంత రేట్కి అయితే పెట్టుకోవచ్చు. ఒకవేళ మీకు ఆర్డర్స్ రాలేదు అంత రేట్లో అని అనిపిస్తే మీరు అది కొంచెం తగ్గించుకోవచ్చు కూడా. అందులో MEESHOలో ఆప్షన్ కూడా ఉంటుంది మీకు కాస్ట్ రేట్ తగ్గించడానికి. సో అలా అనమాట. సో అలాగైతే చేసుకోవచ్చు మీరు. ఇంకా డైలీ ఎన్ని ఆర్డర్స్ డైలీ ఎన్ని ఆర్డర్స్ వస్తాయి అని అడిగారండి. సో డైలీ ఎన్ని ఆర్డర్స్ అంటే పర్టికులర్గా ఇన్ని ఆర్డర్స్ అని అయితే చెప్పలేము. ఒకరోజు టూ రెండు రావచ్చు, ఒకరోజు నాలుగు రావచ్చు, ఒకరోజు సీజన్ ఉందనుకోండి ఇంకా కొన్ని ఎక్కువ రావచ్చు. సీజన్ లేకున్నా సరే వస్తాయండి, ఎవ్రీ డే అయితే వస్తాయి. ఎప్పుడూ చాలా రేర్గా అయితే రావు, కానీ ఎవ్రీడే ఖచ్చితంగా ఒక రెండు నుంచి మూడు వరకు అయితే వస్తాయి, ఓకేనా. సో మన దగ్గర క్వాంటిటీ ఎంత క్వాంటిటీ ఉంటుందో అంటే ఎంత మనం మనం ఎన్ని ప్రోడక్ట్స్ పెట్టామో దాన్ని బట్టి మన దగ్గర క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకి ఎక్కువనే వస్తుంది, క్వాంటిటీ తక్కువ ఉంటే తక్కువనే వస్తుంది. ఎందుకంటే మన దగ్గర క్వాంటిటీ ఎక్కువ ఉంటే చాలామంది అంటే చూస్తారు కదా, చూస్తూ చూస్తూ చూస్తూనే ఉంటారు. మనకి ఇంకొకటి ఏంటంటే ఈ MEESHOలో మనకి ఎన్ని వ్యూస్ అంటే ఎంతమంది చూశారు అవన్నీ కూడా మనకి చూపిస్తుందండి. అందులో డాష్ బోర్డ్లో ఉంటుంది ఒక్కొక్క ప్రోడక్ట్కి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది చూశారు, ఆ రోజు ఎంతమంది చూశారు, ఆ లాస్ట్ టెన్ డేస్ ఎంతమంది చూశారు, లాస్ట్ థర్టీ డేస్ ఎంతమంది చూశారు, కంప్లీట్గా ఆ ప్రోడక్ట్ మొత్తం ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ఎంతమంది చూస్తే మనకి ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి, అందులో ఎన్ని రిటర్న్స్ అయ్యాయి, ఇవన్నీ కూడా ఉంటాయండి మీకు, ఓకేనా. ఇంకొక కమెంట్ వచ్చిందండి, అది ఏంటి అంటే బెంగళూరులో ఉన్నాను నేను, కానీ నా ఆధార్ అడ్రస్ మాత్రము ఆంధ్రాలో ఉంది. సో నేను ఎలా చేసుకోగలను అని అడిగారు. సో మీరు రెంటల్ అగ్రిమెంట్ పెట్టుకొని మీరు జిఎస్టీకి అయితే అప్లై చేసుకోవచ్చండి, ఓకేనా? అండ్ మీరు బెంగళూరులో సెల్లింగ్ అయితే చేసుకోవచ్చు. సో ఎటువంటి ప్రాబ్లం ఉండదు. కానీ ఆధార్ కార్డ్ అడ్రస్ మీద అయితే మీకు రాదు. ఆధార్ కార్డ్ జస్ట్ ప్రూఫ్ లాగా పెట్టుకోవాలి, ఐడెంటిటీ ప్రూఫ్ లాగా. కానీ రెంటల్ అగ్రిమెంట్ అయితే మీరు అప్లోడ్ చేస్తే సరిపోతుంది అడ్రస్ ప్రూఫ్కి. సో ఇదన్నమాట ఇప్పటివరకు అయితే నాకు ఇవి ఎక్కువగా టాప్ వచ్చిన మెసేజెస్. సో వీటికైతే నేను ఆన్సర్ ఇచ్చానని అనుకుంటున్నాను క్లియర్గా. ఇంకా కూడా ఏమన్నా డౌట్స్ ఉంటే చెప్పండి, కుదిరితే నేను రిప్లై ఇస్తాను మీకు. లేదు అంటే ఇలా ఒక వీడియో అయితే నేను చేసి పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ నియర్ అండ్ డియర్ వన్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? అండ్ ఎవరికైనా ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you, bye.